హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచి మా హస్బెండ్ కోసం లంచ్ బాక్స్ prepare చేస్తున్నాను. ఏ కర్రీ చేస్తున్నానంటే మీకు చూపించేస్తున్నాను, చూస్తున్నారు కదా, కాలి్ఫ్లవర్ శనగపప్పు నైటే నానబెట్టేసుకున్నాను. ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న టొమాటో అన్నమాట. ఫస్ట్ అయితే కుక్కర్లో చూపిస్తున్నట్టు కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్, కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసి అవి దోరగా వేయించుకోవాలి. తర్వాత కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. కాలీఫ్లవర్కి ఒక ఫ్లేవర్ అంటూ ఏం ఉండదు, సప్పగా ఉంటుంది కదా. మనము ఏ పప్పు యాడ్ చేసుకుంటే లేదా మనం ఏ ఫ్లేవరింగ్ ఇస్తుంటే ఆ ఫ్లేవరింగ్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు అందులో టొమాటో కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టొమాటోని మగ్గేంత వరకు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను ఇది కుక్కర్లో చేస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ లంచ్ బాక్సెస్ సపరేట్గా కుక్ చేయాలంటే అవ్వవు కదా. కుక్కర్లో అయితే ఈజీగా ప్రాసెస్ అయిపోతుందని నేను చాలా వరకు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే టైంలో, స్కూల్స్కి వెళ్ళే టైంలో తొందరగా అయిపోవాలి అని అంటే కుక్కరే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడైతే టొమాటో వేసేసాక వెంటనే కొంచెం పసుపు వేసాను. కర్రీకి సరిపడా ఉప్పు కూడా వేసి ఒకసారి మంచిగా కలిపేసుకుంటున్నాను. అలా ఒకసారి కలిపేశాక కొంచెము గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలా అయితే కొంచెం అంటే కొంచెమే చిటికెడు వేసుకున్నాను. నేను తర్వాత ధనియాల పొడి కూడా వేసానండి, అది కొంచెం స్కిప్ అయింది. ధనియాల పొడి కూడా వేసుకోండి. తర్వాత నైట్ అంతా నానబెట్టాను కాబట్టి శనగపప్పు కూడా చక్కగా ఉడికిపోయిద్ది. సో శనగపప్పు కూడా వేసేసి కాలీఫ్లవర్ని వాటర్లో చక్కగా ఒకసారి కడిగేశాక అది కాలీఫ్లవర్ని కూడా తీసి కుక్కర్లో వేసేసుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్లో వేస్తున్నాను కాబట్టి కాలి్ఫ్లవర్ అనేది ముక్క పెద్దగా తీసుకున్నాను. ఒకవేళ మీరు సపరేట్గా బాండీలో అదే మనము prepare చేసే డిషెస్ ఉంటాయి కదా, ఒకవేళ ఆ డిషెస్లో కనుక మీరు prepare చేస్తుంటే కాలి్ఫ్లవర్ కొంచెం చిన్నగానే కట్ చేసుకోండి, తొందరగా ఉడికిపోతుంది. మొత్తం ఒకసారి కలిపేశాక ఇప్పుడు కొంచెము కారం వేశాను. పచ్చిమిర్చి వేశాను కదా, ఘాటు సరిపోతుంది, కొంచెమే కారం వేశాను. తర్వాత నీళ్లు పెట్ నీళ్లు వేసేసి కుక్కర్ ఫస్ట్ హై ఫ్లేమ్ మీద పెట్టాలి. ప్రెషర్ హై ఫ్లేమ్ మీద పెట్టాక వన్ విజిల్ పెట్టండి. వన్ విజిల్ వచ్చాక మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టేసి టూ విజిల్స్ రానివ్వండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మూత తీసి మీకు చూపిస్తున్నాను, మొత్తం ఉడికిపోయింది. కాకపోతే నేను వాటర్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను, కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు కుక్ అయిపోయాక స్టవ్ మీద పెట్టి ఆ వాటర్ అంతా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి అబ్జర్వ్ చేసేసాక అందులో చక్కగా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసేసాను. ఇక్కడ ఒకవేళ మీకు కనుక సాల్ట్, ఉప్పు, కారము సరిపోయిందా లేదా అనేది ఒకసారి టెస్ట్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కాలి్ఫ్లవర్ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. బాక్స్ కూడా కట్టేశాను. ప్లీజ్ అండి, ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.